మాతృమూర్తులకు విద్యార్థులు పాదాభివందనం. పండుగ వాతావరణంలో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న నాయకులు, అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Mega Parents Teachers Meet 2.0 కార్యక్రమాన్ని భీమఠం మండలంలోని జిల్లా పరిషత్ గోవిందమాంబ బాలికోన్నత పాఠశాలలో ప్రజాప్రతినిధులు, అధికారులు భాగస్వాములై మాతృమూర్తులకు విద్యార్థులు వందనం చేయడంతో కార్యక్రమం మంచి పండుగ వాతావరణంలో సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్గా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ పుల్లయ్య, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ బ్రహ్మంగారి మఠం టీడీపీ అధ్యక్షులు, టీడీపీ నాయకులు పూజా శివ, సాంబశివారెడ్డి, సుధాకర్, మండల ఎంపీపీ సి వీరనారాయణరెడ్డి, స్థానిక సర్పంచ్ సుదర్శన్ రెడ్డి, ఎంపీటీసీ మనోహర్, బాలికల ఉన్నత పాఠశాల స్థలదాత వీరభద్రస్వామి ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ పిల్లల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతోనే విద్యా పురోగతిని సాధించడానికి ఎంతో అవకాశం ఉంటుందని, విద్యార్థులు క్రమశిక్షణతో పట్టుదలతో చదివితే తప్ప ఉన్నత స్థానాలకు చేరుకోవడం కష్టతరమని, విద్యపై విద్యార్థులకు ఎంత శ్రద్ధ ఉందో పేరెంట్స్, ఉపాధ్యాయులకు అంతే శ్రద్ధతో విద్యార్థుల పట్ల అంకితభావం కలిగి ఉండాలని టీడీపీ మండల అధ్యక్షులు సుబ్బారెడ్డి, పూజా శివ, సాంబశివారెడ్డి ప్రసంగించడం జరిగింది. లెక్కల కొండారెడ్డి మాట్లాడుతూ 2024-2025 సంవత్సరంలో బ్రహ్మంగారి మఠం మండల ప్రభుత్వ పాఠశాలలో మొదటి స్థానం నవ్యశ్రీ 566, రెండవ స్థానం 557 మార్కులతో కె గురుపవిత్ర రావడం జరిగిందని తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలో బ్రహ్మంగారి మఠం మండలంలో Sainik Stars award K Gurupavitra, K Jyotsna Kadapa జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా 20,000 రూపాయల ప్రైజ్ మనీ ప్రశంసా పత్రాన్ని అందుకోవడం, అవార్డు అందుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులైన ఓ లక్ష్మణస్వామిరెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులైన why Vijayalakshmi, Telugu ఉపాధ్యాయులు లెక్కల కొండారెడ్డి, పిడి పుష్పలత, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు సంధ్యారాణి, హిందీ ఉపాధ్యాయులు చెన్నమ్మ, సోషల్ ఉపాధ్యాయులు Elizabeth Rani, maths teacher Sumathi, Sivaprasad Reddy, Obulesu, G Kamal B పాల్గొన్నారు. పాఠశాలకు ఓ లక్ష్మణస్వామిరెడ్డి జూన్ 1వ తేదీన ప్రధానోపాధ్యాయులుగా రావడం జరిగింది. పాఠశాల అభివృద్ధి కోసం విద్యార్థిని విద్యార్థుల కనీస అవసరాలైన మినరల్ వాటర్, బాత్రూంలకు పైప్ లైను, విద్యార్థులకు ప్లేట్లు శుభ్రం చేసుకుని దానికి కుళాయిలు ఏర్పాటు చేయడం, ఆట స్థలంలో చెట్లను నాటించి సుమారు దాదాపుగా 2 లక్షల రూపాయలు పాఠశాలకు తమ సొంత నిధులు వినియోగించారని తెలుగు ఉపాధ్యాయులు లెక్కల కొండారెడ్డి తెలియజేశారు.
తెలుగు పరులు, సైంటిస్ట్ అయినరు, డాక్టర్లు అయినరు, కలెక్టర్లు అయినరు, ఎస్పీలు అయినరు, వివిధ రకాల రాజకీయ నాయకులు అయినరు. పిల్లలంతా బాగా నీట్గా ఇట్నే ప్రతిరోజు కానీ ఉదయం అందరూ స్నానాలు చేసి ఈ విధంగా ప్రతి ఒక్కరోజు, ఈ రోజని కాదు, ప్రతిరోజు ఈ విధంగా వచ్చినప్పుడు మనకు చదువు కానీ బాగా వస్తుంది.
చూపుంటే సృష్టి స్వర్గం, లేకుంటే నికృష్ట నరకం. కళ్ళు లేని కపోతులు కొందరు, కళ్ళుండి కడగాలరెందరో. వెళ్దామండి.
పుట్టి పుట్టి కళ్ళు రావటం ఏమిటి? నీ పిచ్చి గాని.
అలా అంటారేంటండి? మన అదృష్టం ఎలా ఉందో ఎవరికి తెలుసు? నా మాట విని వెళ్దాం పదండి.
సరే పద, నా మాట ఎప్పుడు విన్నావని.
డాక్టర్ సుదర్శన్ గారు ఉన్నారా?
ఉన్నారండి, కూర్చోండి చెప్తాను. డాక్టర్ గారు, పేషెంట్ వచ్చారు, పంపించమంటారా? పంపించు సత్యం. డాక్టర్ గారు పిలుస్తున్నారు, పదండి.
డాక్టర్ గారు, ఒక్కగానొక్క బిడ్డ లేక లేక పుట్టింది, ఎలాగైనా కళ్ళు తెప్పించండి సార్.
ఎందుకమ్మా ఏడుస్తున్నా? ఊరుకో, అసలు సంగతి ఏంటో చెప్పు.
పుట్టడమే గుడ్డి పుట్టుక బాబు.
ఓ, అలాగా బాబు, ఈ ద్వీపం కనిపిస్తుందా నీకు?
నాకు ఏమీ కనిపించడం లేదు డాక్టర్, అంతా చీకటిగా కనిపిస్తుంది డాక్టర్ గారు. మా అమ్మని చూడాలి, కట్టు తెప్పించండి డాక్టర్ గారు.
అలాగే అమ్మా. అసిస్టెంట్, తనకి ఆపరేషన్ చేయబోతున్నాం, అంతా సిద్ధం చేయి. అమ్మా, మీరు వెళ్ళి రండి అమ్మా, మీకేం భయం లేదు, ఆపరేషన్ చేస్తాము. మీరు బయట ఉండండి అమ్మా, మీ పాపకి ఆపరేషన్ చేస్తాము.
అలాగే సార్.
అసిస్టెంట్, ఆపరేషన్ సిద్ధం చేయి. డాక్టర్ గారు, ఆపరేషన్ మొత్తం సిద్ధం చేశాను, రండి. అలాగే సత్యం, వస్తున్నా. సత్యం, నువ్వు బయటికి వెళ్ళు. నర్స్, నాకు హెల్ప్ చేయి.
అమ్మా, మీ పాపకి ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయింది. ఒక వారం రోజుల తర్వాత వస్తే కట్లు విప్పుతామమ్మా. తర్వాత మీ అదృష్టం.
Thank you doctor గారు, వెళ్ళొస్తాం డాక్టర్ గారు.
వెళ్ళిరండమ్మా. చెప్పు సత్య. అమ్మాయికి కట్లు విప్పాలి, వాళ్ళని పిలిపించమంటారా? పిలిపించు సత్యం. అలాగే డాక్టర్ గారు. హలో, రవినే, మీరెవరు? చెప్పండి సార్. అలాగే సార్. జయంతి.
చెప్పండి.
ఈ రోజు మన అమ్మాయికి కట్లు విప్పుతారంట, తీసుకువెళ్దాం పదా.
వెళ్దాం పదండి. నైనా జ్యోతి, రానైనా వెళ్దాం.
అలాగే అమ్మా.
డాక్టర్ గారు ఉన్నారా?
ఉన్నారండి, కూర్చోండి చెప్తాను. డాక్టర్ గారు, కట్లు విప్పని వాళ్ళు వచ్చారు, పంపించాలా? పంపించు సత్యం.
డాక్టర్ గారు, మా అమ్మాయికి కట్లు విప్పడానికి పిలిచారు సార్.
అవునమ్మా, ఈరోజు కట్లు విప్పుతాము. నర్స్, కట్లు విప్పడానికి నాకు కొంచెం హెల్ప్ చేయి. మెల్లగా కళ్ళు తెరవమ్మా. మళ్ళీ ఒకసారి తెలుగు కళ్ళు తెరవమ్మా.
బాగా కనపడుతుంది డాక్టర్ గారు.
అలాగే అమ్మా, మీకు టాబ్లెట్స్ ఐ డ్రాప్స్ రాసిస్తాను, అవి వాడండి అమ్మా.
అలాగే డాక్టర్ గారు.
సత్యం, తనకి ఐ డ్రాప్స్ టాబ్లెట్స్ రాసిస్తాను, అవి ఇచ్చి పంపించు. అసిస్టెంట్, వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించు. డాక్టర్ గారు పిలుస్తున్నారు, రండి అమ్మా.
అమ్మా, మీ పాపకి కట్లు విప్పాము, కళ్ళు బాగా కనిపిస్తున్నాయంటే టాబ్లెట్స్, ఐ డ్రాప్స్ రాసిస్తాము. అవి ఒక వారం వాడండి అమ్మా.
అలాగే డాక్టర్ గారు.
శుభం.
డాక్టర్ గారు, మీరు ప్రత్యక్ష దైవం సార్. మీరు చేసిన మంచి ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం డాక్టర్ గారు.
మంచిదమ్మా.
వెళ్ళొస్తాం డాక్టర్ గారు.
వెళ్ళిరండమ్మా. డాక్టర్ గారు. చెప్పు సత్యం. 10 సంవత్సరాలుగా మీ దగ్గర పని చేస్తున్నాను. అవును, అయితే? మీరు పేరు ప్రఖ్యాతలు పొందిన డాక్టర్. నేత్రాలు లేని వారికి నేత్ర చికిత్సలు కొత్త కొత్త పరిశోధనలు చేశారు, విజయం సాధించారు, వేల మంది జనాలకు చూపు తెప్పించారు. ప్రత్యక్ష దైవంగా ప్రజలు కొలుస్తున్నారు. ఎందరో మీ పైన ఆశలు పెట్టుకున్నారు. అయితే ఏమంటావు సత్యం, ఇదంతా నా అదృష్టం అంటావా? అదృష్టం అనను, అంత మూర్ఖుణ్ణి కాను. విద్య అదృష్టం అనుకుంటే బాధ లేదు, అనుకోలేక బాధపడుతున్నాను. ఎందుకు సత్యం నీకు బాధ? ఈ విద్య, ఈ ప్రతిభ ఇంతటితోనే పోకుండా ఎవరికైనా నేర్పి
వెంటనే ప్రవేశపెట్టండి. ప్రభుల వారికి శిరస ప్రణామం. ఎవరివే? ఎందుకు బంధించారు? ఓడిన రాజుకు సంబంధించిన స్త్రీలను బంధించడం రాజలక్షణం కదా ప్రభు. ఏమంటున్నావు? రాజ్య విస్తరణకు, దుర్మార్గులు శిక్షించుటకు యుద్ధాలు చేయడం, ఓడించడం, రాజును బంధించి తీసుకురావడమే ధర్మ మార్గం. అంతేగాని వారి స్త్రీలను బంధించడం, అవమానించడం హిందూ ధర్మాచారం నమ్మిన మేము సహించము. అమ్మా, మీరెవరో గాని మా తరపున పొరపాటు జరిగి ఉంటే క్షమించండి. హిందూ ధర్మంలో పరాయి స్త్రీ తల్లి వంటిది. నాకు మీరు తల్లి లాంటి వారు. దయచేసి ఒకసారి మీ ముసుగు తొలగించి మీ ముఖారవింద దర్శన భాగ్యం కలిగించండి.
రాజా, మీ పాలనలో స్త్రీలకు రక్షణ కల్పిస్తామని చెప్పినవన్నీ పగర్భాలేనా? కాకుంటే పరాయి స్త్రీని ఇలా బంధించి అవమానించడం మీకు ధర్మమేనా?
అమ్మా, మన్నించండి. నా సేవాది చేసిన పనికి నేను క్షమాపణ కోరుతున్నాను. దయచేసి మన్నించండి. భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా అన్ని మతాలను గౌరవించడం, స్త్రీలకు రక్షణ కల్పించడమే మా పాలనలో ప్రధాన అంశం. అందుకే మీరు మా తల్లి వలె భావించి నమస్కరిస్తున్నాను. మీకు కలిగిన అసౌకర్యానికి మన్నించండి. ఎవరక్కడ? ఈమెను మన ఇంటి ఆడపడుచుకిచ్చే రాజ్యాలలో సత్కరించి రక్షణ సైనిక బలాలు రాజ్యానికి తీసుకువెళ్ళి అప్పగించండి. ఇది మా ఆజ్ఞ. అమ్మా, సెలవు.
మీరు భరతమాత ముద్దు బిడ్డలు మహారాజా, మీ సామ్రాజ్యం వర్ధిల్లుగాక. శత్రురాజుల రాణులను తల్లులుగా భావించే ఓ మహారాజా, మీ గౌరవం, మీ ఆదరణ చూసి మా సంతోషమైనది. స్త్రీల పట్ల మీకున్న మాతృభావన వలన స్త్రీల ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. మీ వంటి వీరులు భారతదేశంలో ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.
ధన్యవాదాలు, వెళ్ళిరండి. సభాసదులారా వినండి. స్త్రీ ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఆనంద నృత్యం చేస్తారట. పరాయి స్త్రీని తల్లిగా భావించాలని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. మా పాలనలో ఎక్కడైనా స్త్రీకి అన్యాయం జరిగినా, అవమానం జరిగి హింసకు గురైనా, అలా చేసిన వారికి కఠిన శిక్ష విధించబడుతుంది. మీరంతా ఆ మాటల్ని అనుసరించండి. దేశమంతా చాటింపు వేయించండి. స్త్రీ ఆదిశక్తి, గౌరవించి పూజించడం మన విధి. భరత మాతను గౌరవించినట్లే ప్రతి స్త్రీలో భరత మాతను చూడండి. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
పాఠశాల కమిటీ చైర్మన్ గంగాదేవి మన పాఠశాలకు స్థలదాతలు వీరభద్ర స్వామి తల్లిదండ్రులు. ఆయన వీరభద్ర స్వామి ఎప్పటి నుంచి అడుగుతున్నారు, సార్ మేము స్థలం ఇచ్చామే కానీ ఆనవాళ్ళు అంటే ఎవరికి స్థలం ఇచ్చినట్టు కానీ ఆ విషయం ఎవరికి తెలియకపోయా, కనీసం మీరున్నారు, మీ ద్వారా ఒక ఫోటో మన పాఠశాలలో పెట్టించండి అంటే, సరే స్వామి ఫోటో తయారు చేసుకోండి, నేను ఒకరోజు ఏదైనా సమావేశంలో అందరి సమక్షంలో ఫోటోను తెలియజేస్తామని చెప్పాను. ఈరోజు మన యొక్క తల్లిదండ్రుల సమావేశం, పేరెంట్స్ తల్లిదండ్రుల మెగా సమావేశం, మెగా పేరెంట్స్ మీటింగ్. ఈ మీటింగ్లో తల్లిదండ్రులు ఎక్కువగా వస్తారని ఆశించాం, కానీ స్పందన అనేది చాలా తక్కువగా ఉంది. స్పందన మేము ఘనంగా చేస్తున్నాము, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు తప్పకుండా వస్తారని ఆలోచించాము, రాలేదు, తక్కువ వచ్చారు. కాబట్టి ఎప్పుడైనా మీటింగ్ జరిగినప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రులకు చెప్పాలి, అందరు రావాలి, అందరూ వస్తున్నారని వాళ్ళకి తెలియజేస్తే, విషయం తెలియజేస్తే వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మా పాఠశాలలో 2024-25 సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో అధిక శాతం ఉత్తీర్ణతతో మండల స్థాయిలో ఫస్ట్, సెకండ్ అంటే 9 గవర్నమెంట్ స్కూళ్ళలో మా పాఠశాలలో ఫస్ట్, సెకండ్ రావడం జరిగింది. నవ్యశ్రీ 566 మార్కులతో మండల్ టాపర్గా నిలిచింది. అంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చెప్తున్నాను, ప్రైవేట్ స్కూల్లో కాదు. అదేవిధంగా గవర్నమెంట్ రెండో టాపర్ వచ్చేసి గురు పవిత్ర 556 మార్కులతో రెండో టాపర్గా నిలిచింది. మూడు వచ్చేసి 533. వీళ్ళు ముగ్గురు కూడా, ఈ ముగ్గురులో ఇద్దరికి వచ్చేసి షైనింగ్ స్టార్ అవార్డు కలెక్టర్ చేతుల మీదుగా 20,000 రూపాయలు తీసుకున్నారు. వారికి ఈ పాఠశాలలో ఇప్పుడు పోయిన సంవత్సరము 10వ తరగతిలో 6 మంది విద్యార్థులు 500 పై మార్కులు సాధించి గొప్ప ఘనత సాధించారు. మేమెంతో సంతోషంగా ఉన్నాం అనమాట. ఎందుకంటే 500 మార్కులు అంటే సన్న పని కాదు, తెచ్చుకోవాలంటేనన్నా వాళ్ళు కష్టపడ్డారు. ఉపాధ్యాయులు ఆ విధంగా కష్టపడి తీర్చిదిద్దడం వల్ల ఆ విద్యార్థులు 550 మార్కులు, 66 మార్కులు, 533, 515, 515, 512 మార్కులు మా పిల్లలకు మండలంలోనే 6 మందికి 500కు అబవ్ వచ్చాయన్నమాట. కాబట్టి అటువంటి విద్యార్థులను వారికి మేము పోయిన సంవత్సరము ఫేర్వెల్, 10వ తరగతి ఫేర్వెల్ పార్టీలో మంచి మార్కులు తెచ్చుకున్న వారికి ప్రైజ్ మనీ, మెమంటో ఇస్తామని చెప్పాము. ఈ సభా వేదిక మీదుగా, ఈ సభా వేదికలో వారికి ఒక మెమంటో, ప్రైజ్ మనీ పెద్దల ద్వారా అందించడము ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే చెప్పాం కదా, ఆ రోజు ఈ పొద్దు మర్చిపోవద్దు, కానీ మర్చిపోలేదు. ఎందుకంటే మా పిల్లలకు ఒక అవకాశం రాని ఒక సమావేశం జరిగినప్పుడు ఇవ్వాలనుకున్నాము. ఈ రోజు అందరూ మెగా పేరెంట్స్ మీటింగ్ అందరూ హాజరవుతారని తెలుసు. అందులో పెద్దవాళ్ళు మన
వారికి ప్రత్యేక శిక్షణలు కూడా ఇచ్చేవారు. వారి టీచింగ్ వల్ల మేము ఇంత బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకున్నాము. అంతేకాకుండా మమ్మల్ని ప్రోత్సహించడం, చదువులోనే కాకుండా గేమ్స్లలో కూడా మా స్కూల్కి మంచి పేరును, గుర్తింపును తీసుకొచ్చాము. అందుకోసం మా టీచర్లకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you for this giving opportunity.
వాళ్ళు కష్టపడి మమ్మల్ని కష్టపడేటట్టు చేసి బాగా చదివించి వాళ్ళు ముందుకు సాగనంపారు. మాకు ప్రతి ఒక్క దాంట్లో హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో మేము ఏ దానికి వెళ్ళినా థర్డ్ కానీ సెకండ్ ప్రైజెస్ మాకే వస్తాయి. ఒక్కొక్కసారి ఫస్ట్ కూడా మేమే వస్తాము. సో అందరి టీచర్స్ మాకు ఎంతో సహాయం చేస్తూ వాళ్ళు చాలా కష్టపడ్డారు మా కోసం. Thank you.
కలెక్టర్ గారి చేతి మీద అవార్డు మరియు మెడల్, 20,000 రూపాయల చెక్కును కూడా మేము కలెక్టర్ గారి చేతుల మీద అందుకున్నాము. షైనింగ్ స్టార్ అవార్డు మన గవర్నమెంట్ స్కూల్లో నాకు మా ఫ్రెండ్కు మా ఇద్దరికి రావడం జరిగింది. మిగతా గవర్నమెంట్ స్కూల్లో ఎవరికి రాలేదు మన మండలంలో. దీనికి అంతటికీ కారణం కూడా మా ఉపాధ్యాయులని నేను చెప్తున్నాను. ఉపాధ్యాయులే మనకి ఏం నేర్పియంది మనం ఏమి సాధించలేము. మనం ఏదైనా ముందుకు వెళ్ళి సాధించామంటే దానికి అంతటికీ కారణం మన ఉపాధ్యాయులే. మేము ఒక చదువు విషయంలోనే కాకుండా క్రీడల్లో కూడా మా పాఠశాల మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఎవరిలో ఎలాంటి టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని గుర్తించి చదువులో ఉన్న వారికి చదువు విషయంలో, క్రీడల్లో ఉన్న వారికి క్రీడల విషయంలో మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నారు. దీనికి మా ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఎంఈఓ సార్ గారు, మా ఉపాధ్యాయులందరూ మాకు సహాయపడుతున్నారు. చాలా మందికి ఉపయోగపడి చేసి వాళ్ళకు మంచి భవిష్యత్తుకి దారి తీస్తున్నారు. Thank you for this giving opportunity.
పాఠశాల వచ్చేటప్పటికి గవర్నమెంట్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్స్ను అందరికీ అందజేయడం జరిగింది. అదేవిధంగా అడ్మిషన్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో బాగా పెరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ సుశిక్షితులైనటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మనకు ఉంది కాబట్టి ఇక్కడ మనకు దాదాపు ప్రతి హై స్కూల్లో కూడా ఎక్కడ స్ట్రెంత్ తగ్గలే. మల్లేపల్లి కానీ దాదాపు 7 జిల్లా జెడ్పీ హై స్కూల్స్ ఉన్నాయి. ప్రతి చోట కూడా కొన్ని చోట్ల తగ్గినప్పటికీ మన మండలంలో ఎక్కడ కూడా ఎన్రోల్మెంట్ తగ్గడం లేదు. కారణం ఏమంటే ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మనకు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ ఆబ్సెంటీస్ ఎక్కువ ఒకసారి మళ్ళీ చేరుతున్నారు, కానీ కొన్నిసార్లు డ్రాప్ అవుట్స్ అన్ని కూడా జరుగుతాయి. కారణం ఏమంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కొన్నిసార్లు శ్రద్ధ తీసుకోవడం లేదు. ముఖ్యంగా ఇప్పుడు సార్ చెప్పాడు, మన హెడ్ మాస్టర్ ఇస్తారు. తర్వాత కొంతమంది ఈ మధ్యలో ఎక్కువ బడి చాలించడం కూడా జరుగుతుంది. కాబట్టి మనకు రిజల్ట్స్ బాగా రావాలంటే ఈ పేరెంట్స్ పిల్లల మీద శ్రద్ధ పెట్టాలి. అప్పుడే మనకు ఈ యొక్క రిజల్ట్స్ అనేది బాగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు ఇప్పుడు కూడా ఉపాధ్యాయులు, ఈ యొక్క తల్లిదండ్రులు సత్సంబంధాలు గవర్నమెంట్ ఎందుకు ఏర్పడిందంటే ఈ విధంగా మన యొక్క అనుసంధానం అనేది ఉండాలా. ఏదో చేర్చినా వెళ్ళిపోయినామంటే కూడా ఆ యొక్క రిజల్ట్స్ అట్లే ఉంటాయి. కాబట్టి హెడ్ మాస్టరు టీచర్లతో ఈ యొక్క ప్రోగ్రెస్ కార్డు అందించినప్పుడు మార్కులు ఎందుకు తక్కువ వచ్చినాయి అని ప్రతి ఒక్కరు కూడా ఇట్లా స్కూల్స్లో అడిగితే టీచర్స్ కూడా ఎక్కడ వెనుకబడినాడు అని కూడా మనకు తెలియజేస్తానికి అవకాశం ఉంటుంది. అట్లా లేకుండా మనము ఈ యొక్క విద్యార్థిని చూపించకుండా పోతే రిజల్ట్స్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మన గవర్నమెంట్ ఈరోజు ఈ కార్యక్రమం ముందుకు
అంటే ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత వచ్చేది గురువు. తల్లిదండ్రులు మనము ప్రపంచానికి పరిచయం చేస్తే గురువు అనేవాడు జ్ఞానంలో ప్రపంచాన్ని జయిస్తాడు. దీనికి ఉద్దేశం ఏంటంటే మనము అజ్ఞానంలో ఉన్నాం అనుకోండి, ఈ అజ్ఞాన్ని తొలగించేసి జ్ఞానాన్ని ప్రసాదించి ప్రపంచానికి ఒక మార్గదర్శకంగా చూపించేదే గురువు. ఇలాంటి గురువులు మనకు చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అందులో గురు పౌర్ణమి రోజు నేను మాట్లాడడం అనేది కూడా ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ లోకంలో, ఈ ప్రపంచంలో అంటే సృష్టిలో అన్నిటికంటే ముఖ్యమైనది నేను విద్య అని చెప్తాను, చదువు అని చెప్తాను. ఎందుకంటే నాకు చిన్న ఎగ్జాంపుల్, నాకు ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలు అయితే నేను ఏదో కష్టపడి అప్పు చేసాను, ఇంకో చేశాను, చదివించాను. ఈ రోజు చాలా ప్రయోజకులైనారు. ఫైనాన్షియల్ గా నేను ఈ రోజు కొంచెం ఇబ్బంది పడుతుంటే నా ఇద్దరు పిల్లలు, అంటే ముఖ్యంగా పెద్ద అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి శాలరీతోనే నా సంసారం జరుగుతుందంటే అది విద్యకు ఒక నిదర్శనం అని నేను చెప్పుకుంటున్నాను. రెండో అబ్బాయి కూడా జాబ్ వచ్చింది, కానీ అబ్బాయి సివిల్స్ ప్రిపేర్ కావాలనే ఉద్దేశంతో ఆ జాబ్ వదిలేసి సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడు. ఈ రెండు ఎందుకు చెప్తున్నానంటే చదువు అనేది ఎంత గొప్పదంటే ప్రపంచ సృష్టిలో చదువు అనేది చెప్పడానికి అసాధ్యం. చదువు ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చెప్పినాను తప్ప వేరే ఉద్దేశం కాదు. ఈ గురు పౌర్ణమి నాడు నేను ప్రసంగించడం చాలా సంతోషకరంగా ఉంది. ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ, గురువులకి, అతిథులకి నా పాదాభివందనములతో ముగిస్తున్నాను.